Hi friends, welcome to my channel. ఈరోజు పన్నీర్ కర్రీ అండి. దానికి కావాల్సినవి జీడిపప్పు, బాదం, మసాలా దినుసులు, పన్నీర్, కస్తూరి మేతి, ఉల్లిపాయ, టమాటా. మనకి పేస్ట్లో కావాల్సినవి మసాలా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి పేస్ట్, టమాటా పేస్ట్, ఇవన్నీ కలిపి మిక్సీ చేసుకోవాలండి. దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ కారం, 1 table spoon salt, 1 table spoon sugar వేసుకోవాలండి. కొంచెం బాగుంటుంది. వేసి మిక్సీ చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకోవాలండి. ఆన్ చేసుకుని కళాయి పెట్టి ఒక బటర్ వేయాలండి. బటర్ పీసు వేసి 1 table spoon, 2 table spoon oil వేయాలండి. దాంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యాప్సికమ్, టమాటా ముక్కలు, బిర్యానీ ఆకు వేసి ఫ్రై చేయాలండి. కొంచెం బాగా ఫ్రై చేయాలండి. ఇంకోటి ఏంటంటే పన్నీర్ని మనం పీసులు కట్ చేసిన తర్వాత కొంచెం హాట్ వాటర్లో వేస్తే సాఫ్ట్గా అవుతాయండి. ఉల్లిపాయ టమాటా ఫ్రై అయిపోయిందండి. దీంట్లోకి పచ్చిమిర్చి పేస్ట్, టమాటా సాస్, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పౌడర్ అండి. ఇవి కలిపి కొంచెం ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలి. ఆయిల్ చుట్టూ చేరే వరకు క్యాప్ పెట్టుకొని ఉంచుదాం కాసేపు ఫ్రై అయ్యే వరకు. ఫ్రై అయిన తర్వాత దగ్గరగా ఫ్రై అయిందండి. ఇప్పుడు మనం మసాలా పేస్ట్ చేసి ఉంచాం కదండి, దాన్ని కూడా వేసేద్దాం. దాన్ని కూడా ఫ్రై చేద్దామండి. ఫ్రై చేసి ఆయిల్ మొత్తం చేరే వరకు ఫ్రై చేద్దాం. సిమ్లో పెట్టుకొని క్యాప్ పెట్టి ఉంచాలండి. మనం ఒకసారి 10 నిమిషాలకు ఒకసారి అలా కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే మళ్ళీ అడుగు పట్టకుండా ఉంటుంది. ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు పన్నీర్ పీసులు మనం హాట్ వాటర్లోంచి తీసి ఉంచుకున్నాం కదా పన్నీరు, ఆ పన్నీర్ ముక్కలు వేసి కలుపుతామండి. ఎందుకంటే హాట్ వాటర్లో వేసి ఉంచాలండి పన్నీర్ మాత్రం కొంచెం సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి. పన్నీర్ చాలా ఫ్రై అయిపోయిందండి. ఇక పన్నీర్ పీసులు వేసామండి. ఒక 2-3 సార్లు కలుపుకొని మసాలా ఫుల్గా పట్టాలండి దానికి, పన్నీర్కి. ఇలా కలిపిన తర్వాత ఒక్కసేపు క్యాప్ పెట్టి ఉంచుదామండి. ఎక్కువసేపు అక్కర్లేదు. ఒక 2-3 నిమిషాలు మామూలుగా క్యాప్ పెట్టి ఉంచితే పన్నీర్కి మొత్తం మసాలా ఎక్కుతుందండి. క్యాప్ పెట్టి ఉంచాం. ఇప్పుడు కస్తూరి మెత్తి వేసుకోవాలండి. కస్తూరి మెత్తి వేసి ఒకసారి కలిపి ఒక కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. వీడియో ఎలా ఉందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడంటే కొంచెం వాటర్ వేసాం కదా, కర్రీ అంతా దగ్గరగా వస్తుంది. దగ్గరగా వచ్చిందని ఇది చపాతీకి కానీ పుల్కాకి కానీ దేనికైనా బాగుంటుందండి. రైస్లో కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ దగ్గరికి వస్తుందండి. రెడీ అయిపోయిందండి పన్నీర్ కర్రీ. మనం పన్నీర్ కర్రీ అయిపోయిన తర్వాత లాస్ట్లో ఒకసారి మనం బటర్ పీస్ వేసి క్యాప్ పెట్టుకోవాలండి. అది బటర్ అంతా బాగా టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.